జయశీలుడు పునరుద్ధానుడైన యేసు నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. ఉదయకాల సమయంలో హెవెన్లీ లైట్ మినిస్ట్రీస్ తరపున తెలియజేస్తున్నామండి. ఈ పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాం. హల్లెలూయా. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయినా యెహోవా మనండ, సైన్యములకు అధిపతి అయినా యెహోవా మనండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. వ్యాధులు మనలను పడద్రోసిన, బాధలు మనలను కృంగదీసిన, వ్యాధులు మనలను పడద్రోసిన, బాధలు మనలను కృంగదీసిన, విశ్వాసమునకు కథయైనా యేసయ్యా మనండ, విశ్వాసమునకు కథయైనా యేసయ్యా మనండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనము విందామండి. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరొక నూతన దినాన్ని మనకు అనుగ్రహించిన మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. మరి హెవెన్లీ లైట్ మినిస్ట్రీస్ తరఫున, pastor Solomon Raj YouTube channel తరఫున మీ అందరికీ నేను ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తున్నాను. పరిచర్యను అలాగనే ఛానల్ని మీరు ఎంతగానో ప్రోత్సాహపరుస్తున్నారు. దాన్ని బట్టి మీ అందరికీ కృతజ్ఞులై ఉన్నాను. ఈ దినం ఏర్పాటు చేయబడిన వాక్య భాగం చదువుకొని ధ్యానించుకుందాం.
ఇక్కడ రాయబడిన మాట ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయం 22వ వచనము మనం గమనిద్దాం. ఇక్కడ ఏమని రాస్తున్నాడంటే, మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించితిని. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ మాట్లాడుతున్న మాట మనం గమనిస్తే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, వాక్యము మాట్లాడుతుంది, మోషే మాట్లాడుతున్నాడు ఇజ్రాయెల్ ప్రజలతో. ఏమని? మీ పక్షముగా మీ దేవుడైన యెహోవా యుద్ధము చేయును. హల్లెలూయా. మనం ఇందాక పాడుకున్న పాట, మరి పాస్టమ్మ గారు పాడారు కదా, యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. రాజులు మన ఎదుట నిలవలేరు. హల్లెలూయా. శూరులు మన ఎదుట నిలవలేరు. హల్లెలూయా. ఎందుకంటే సైన్యాధిపతి యెహోవాయే మనకు అండై ఉన్నాడు, మనకు దేవుడై ఉన్నాడు, మన పక్షమున యుద్ధము చేయువాడై ఉన్నాడు, మన పక్షమున మనకు విజయం అనుగ్రహించి వాడై ఉన్నాడు, మన పక్షముగా దేవుడు మనకు కావలసిన గెలుపును దయచేయువాడై ఉన్నాడు. హల్లెలూయా. ఈ ఉదయకాలము మనం చదువుతున్న వాక్యము మనం గమనించామనుకోండి, ఇక్కడ రాస్తున్నాడు 21వ వచనంలో, ఆ కాలమున నేను యెహోషువతో ఇట్లంటిని, నీ దేవుడైన యెహోవా ఇద్దరి రాజులను చేసినందుకు నీవు కనులార చూచితివి కదా, నువ్వు వెళ్ళుచున్న రాజ్యములన్నిటిని యెహోవా అలాగునే చేయును అని ధైర్యపరుస్తున్నాడు. ఎవరు ఆ ఇద్దరు రాజులు? ఎవరు ఆ ఇద్దరు రాజులను ఒకసారి మనం గమనించామనుకోండి, మొదటి వచనాల్లో మనం గమనించామనుకోండి, ఇక్కడ చూస్తున్నాడు ఏమంటున్నాడు, మనం తిరిగి బాషాను మార్గం వెళ్ళినప్పుడు బాషాను రాజైన ఓగును, హల్లెలూయా. ఎవరంటే మొదటిగా రాజైన ఓగు, హల్లెలూయా. రెండో రాజు ఎవరు? అమోరీయుల రాజైన సీహోను, హల్లెలూయా. ఇద్దరు రాజులను దేవుడు ఏం చేశాడంట? హతము చేశాడు. వారిని వారికి ఉన్న సమస్తమును హతపరిచాడు. అలాగనే మీరు ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళినప్పుడు, ఆ కనాను దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న రాజులను కూడా దేవుడు అలాగనే చేయబోతున్నాడు అని ఒక గొప్ప ధైర్యాన్ని మోషే యెహోషువకును అక్కడున్న ప్రజలకును తెలియచేస్తున్నాడు. ఆమేన్. పూర్వం చేసిన దేవుడు ఇప్పుడు చేయగలుగుతాడు, రాబోతున్న కాలంలో కూడా చేయగలుగుతాడు. హల్లెలూయా. ఒకప్పుడు ఏమంటారు, ఓగు రాజును దేవుడు హతం చేశాడు, సీహోను రాజును దేవుడు హతం చేశాడు కదా, అంటే రాబోతున్న కాలంలో దేవుడు చేయడా అనే ప్రశ్న మనకు రావచ్చు. అంటే అప్పుడు దేవుడు అద్భుతం చేశాడు, ఇప్పుడు చేయకపోవచ్చు అని మనం అనుకోవచ్చు. కాదు అండి, ఆనాడు దేవుడు ఆ రాజులను హతము చేసినట్టే, ఆ రాజ్యాలను పూర్తిగా నాశనము చేసినట్టే దేవుడు రాబోతున్న కాలములో కనాను దేశంలో ఉన్న 7 దేశ ప్రజలను అదే విధంగా చేయబోతున్నాడని ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నీ జీవితంలో కూడా ఒకప్పుడు అద్భుతం జరిగిందేమో, ఒకప్పుడు దేవుడు గొప్ప అద్భుతాలు చేశాడేమో, ఇప్పుడు చేయడని అనుకుంటున్నావా? కాదు, ఇప్పుడును దేవుడు చేయగలుగుతాడు. ఆనాడు చేసిన దేవుడు నేడును చేయగలుగుతాడు. నేడు చేస్తున్న దేవుడు రాబోతున్న కాలములో కూడా చేయగలుగుతాడు. హల్లెలూయా. మనం గమనించాల్సింది ఏంటంటే, మన దేవుడు నిన్న నేడు తరతరాలు సమానమై ఉన్న దేవుడు, మార్పు లేని దేవుడు, ఎప్పుడు ఒకేలాగుండే దేవుడు ఆయన. హల్లెలూయా. ఎందుకు అంటే మన దేవుడికి మార్పు లేదు. హల్లెలూయా. మన దేవుడికి ఎటువంటి ఏమంటారు మార్పు చెందే స్వభావము లేదు. హల్లెలూయా. ఆ కాలంలో ఇజ్రాయెల్ ప్రజలకు చేసిన కాలంలో మనం ఇప్పుడు చదవట్లేదు. ఇప్పుడు మన ఇప్పుడున్న పరిస్థితులు వేరు, అప్పుడున్న పరిస్థితులు వేరు. అప్పుడు దేవుడు ఆ కాలంలో వాళ్ళకున్న అనుగుణమైన పరిస్థితుల్లో దేవుడు అద్భుతం చేశాడు, వారి పక్షాన యుద్ధము చేశాడు, వారి పక్షాన వారు విజయం అనుగ్రహించాడు. మరి ఈ కాలంలో కూడా దేవుడు అదే దేవుడై ఉన్నాడు. పరిస్థితులు మారుచుండొచ్చు, కాలాలు మారుండొచ్చు, లేకపోతే స్థితిగతులు మారుండొచ్చు, లేకపోతే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్న ఏమంటారు లోకం మారుండొచ్చేమో, కానీ దేవుడు మారలేదు. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు మారడండి. కాలాలు మారుతున్నాయి, ఏమంటారు ప్రపంచము మారుతుంది, ప్రపంచంలో ఉన్న వ్యవస్థలు మారుతున్నాయి, ప్రపంచంలో ఉన్న ఆధునికతమైన ఆ జీవితం కలిగి ఉండొచ్చు, కానీ దేవుడు మాత్రము మారలేదు. ఆనాడున్న దేవుడు నేడు కూడా ఉన్నాడు, ఆనాడు చేసిన దేవుడు ఈ రోజు కూడా చేయగలుగుతాడు. ఆమేన్. మన దేవుడు యుద్ధములు జరిగించువాడై ఉన్నాడు. హల్లెలూయా. యుద్ధములు యెహోవావే, యుద్ధమును చేసే దేవుడు కూడా మన దేవుడై ఉన్నాడు. ఆమేన్. యుద్ధము యెహోవాదే అని దావీదు చెప్పినట్టే మనము కూడా ఈరోజు చెప్పాలి. ఏ పని చేసినా ఇది దేవుడు చేయగలుగుతాడు. ఆమేన్. దేవుడే చేయగలుగుతాడు అని మనము మాట్లాడగలగాలి. ఆమేన్. ఇంకొక వాక్యం నేను మీకు చదివి వినిపిస్తాను, చాలా జాగ్రత్తగా వినండి. 18వ వచనం చూస్తే, ఆ కాలమందు నేను మిమ్మల్ని చూచి మీరు స్వాధీనపరుచుకున్నట్లు మీ దేవుడైన యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చెను. మీలో ప్రాకారవంతులుందురు, యుద్ధ సన్నద్ధులై మీ సహోదరులందరూ ఇజ్రాయేలు ముందర నది దాటవలెను. ఆమేన్. హల్లెలూయా. మీలో ప్రాకారవంతులు ఉన్నారు, మీరు యుద్ధ సన్నద్ధులై ఆ నది దాటవలెను. ఆమేన్. ఆ నది దాటితేనే మీరు దాన్ని ఏం చేయగలుగుతారు? స్వాధీనపరచుకోగలుగుతారు. అవును, మనము కూడా ఈ లోకంలో ఉన్న సమస్తమును దాటి వెళ్ళగలగాలి. దాటినప్పుడే మనం స్వాధీనపరచుకోగలుగుతాం. చాలాసార్లు మనం ఇక్కడే ఉండి దాన్ని స్వాధీనపరచుకోవాలంటే కుదరదు. మనం ఇక్కడే ఉండి ఏమంటారు, మనకున్న దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని, దేవుడిచ్చిన వాగ్దానాన్ని, దేవుడు మనకు అనుగ్రహించిన స్వాస్థ్యమును మనం స్వాధీనపరచుకోవాలంటే అది సాధ్యపరచబడేది కాదు. మనము యొర్దాను నది దాటి వెళ్ళిన తర్వాతే. హల్లెలూయా. అంటే అర్థం ఏంటి చెప్పండి? మనకున్న ప్రస్తుత పరిస్థితులన్నీ విడిచిపెట్టి వేసి, మనకున్న సమయాన్ని, మనకున్న ఏమంటారు లోక సంబంధమైన వాటన్ని ఇక్కడనే విడిచిపెట్టేసి, మనకున్న లోక సంబంధమైన ఆశలు, లోక సంబంధమైన కోరికలు, లోక సంబంధమైన ప్రవర్తన అంతా ఇక్కడ విడిచిపెట్టి వేసి, ఆ లోక సంబంధమైన నదిని దాటి ఆత్మ సంబంధమైన ఆ స్వాస్థ్యమును మనము సంపాదించుకోగలగాలి, స్వాధీనపరచుకోగలగాలి, దాన్ని మనము స్వీకరించగలగాలి. ఆమేన్. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే మనము నది దాటినప్పుడే. ఆమేన్, హల్లెలూయా. ఈ లోకం అనే నదిని, ఈ లోక సంబంధమైన ఏమంటారు స్వభావమును, లోక సంబంధమైన జీవితమును దాటి అవి విడిచిపెట్టేసి మనం దాటి వెళ్ళినప్పుడే దేవుడు మనకు అనుగ్రహించిన స్వాస్థ్యము మనమందరము దాన్ని స్వాధీనపరచుకోగలుగుతున్నాము. ఇప్పుడు యెహోషువ లాంటి వారు చాలామంది అవసరం అండి ఈ లోకంలో. యెహోషువ లాంటి జీవితం కలిగి ఉండాలి. యెహోషువ లాంటి యవనస్తులు లేపబడాలి. యెహోషువ లాంటి నాయకులు లేపబడాలి. యెహోషువ లాంటి యుద్ధము చేయగలిగిన ప్రాకారవంతులు లేపబడాలి. ఈ లోకంలో శత్రువు సైన్యమును, సాతాను శక్తిని, సాతాను ప్రభావమును, సాతాను క్రియలను సమస్తమును ఎదుర్కొని వాటన్నిటిని జయించటానికి కావాల్సిన ఆ దృఢత్వము, ఆ నమ్మకత్వము, ఆ పోరాటము మనకు దయచేయబడాలి అంటే యెహోషువాలు లాంటి వారు లేపబడాలి. ఎందుకు యెహోషువాలు అంటే వాళ్ళు వెనుతిరిగి చూడరు, దేనికైనా కానీ దేవుని మీద ఆధారపడతారు, విశ్వాసం కలిగి ఉంటారు. మోషే ఏం చేస్తాడంటే 12 మంది వేగుల వారిని పంపిస్తాడు, ఇజ్రాయేలు ప్రజలను పంపించి అక్కడ కనాను దేశంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, కనాను దేశం మనం స్వాధీనపరచుకోవచ్చా లేదా వీళ్ళని వేగుల వారిని పంపిస్తే అందులో 10 మంది అందరూ వ్యతిరేకకు సంబంధించిన వార్తను అందిస్తే ఇద్దరు మాత్రమే దేవుడు మనకిది స్వాధీనపరచగలుగుతాడు, దేవుడు మనకిది అనుగ్రహించగలుగుతాడని పాజిటివ్ వార్తను వారు తెలియచేశారు. హల్లెలూయా. అంటే యెహోషువ లాంటి వారు కావాలి, కాలేబు లాంటి వారు కావాలి. మనం స్వాధీనపరచుకోగలుగుతాం. దేవుడు మన పక్షాన యుద్ధం చేస్తాడు, దేవుడు మన పక్షాన పోరాడుతాడు, మనకు ఆ దేవుడు స్వాధీనపరుస్తాడు, దేవుడు మనకు ఏమంటారు మనకు అనుగ్రహిస్తాడు అనే ఒక విశ్వాసమైన జీవితం కలిగిన వారు కావాలి. హల్లెలూయా. యెహోషువ ఎందుకు నేను మాట్లాడుతున్నాను, కాలేబు గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే వారు అక్కడున్న వ్యక్తులను చూడాలా, అక్కడ ఉన్న ఏమంటారు ఆ యెరికో గోడలను చూడాలా, లేకపోతే ఆ ప్రకారమైన ఏమంటారు ఆ పట్టణాలు చూడాలా, అక్కడ ఉన్న యోధులను చూడాలా. వారు చూసినది దేవుని వాగ్దానాన్ని చూశారు. అక్కడ వారు ఏం చేశారంటే దేవుని అనుగ్రహించిన ఆయన మాటను చూశారు తప్ప మిగతా శత్రువులకు సంబంధించిన బలాన్ని కానీ, శత్రువులకు సంబంధించిన కానీ ఏమంటారు వాళ్ళకున్న ఏమంటారు ఆ శత్రువులకున్న ఆ గొప్ప యుద్ధ నైపుణ్యాన్ని కానీ వారు ఏం చేయలేదు, గమనించలేదు. కేవలం దేవుడు అనుగ్రహించిన వాగ్దానాన్నే చూస్తున్నారు. ఎప్పుడు నువ్వు పొందుకోగలుగుతావంటే, నువ్వు ఎప్పుడు దాన్ని అనుభవించగలుగుతావంటే కేవలం నీ ముందు దేవుని వాగ్దానాన్ని పెట్టుకొని నడిచినప్పుడే. దేవుడు మీ పక్షమును యుద్ధమును చేయును అని చెప్పినప్పుడు అదే మాట పెట్టుకొని యుద్ధానికి వెళ్ళాలి. దేవుడు చేస్తాడా?
దేవుడు మన పక్షాన యుద్ధం చేయకపోతే, అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడు మన పక్షాన యుద్ధం చేయకపోతే అని ఆలోచన వచ్చిందంటేనే ఓటమి పాలైపోతాం. కాదు, ఎస్, దేవుడు మన పక్షాన యుద్ధం చేస్తాడు, దేవుడు మన పక్షాన పోరాడుతాడని నమ్మకంతో నది దాటి వెళ్ళాలి. చాలామంది నది దాటుతున్నారు కానీ విశ్వాసాన్ని కోల్పోతున్నారు. నది దాటుతున్నారు, ఆ నమ్మకాన్ని కోల్పోతున్నారు. నది దాటుతున్నారు, నిరీక్షణ లేకుండా నది దాటుతున్నారు. అలా ఉండకూడదండి. నది దాటేటప్పుడు ఒక నమ్మకంతో దాటాలి. ఆ నది దాటేటప్పుడు ఒక విశ్వాసంతో దాటాలి. ఆ నది దాటేటప్పుడు నిరీక్షణతో ఆ నది దాటాలి. ఎస్, దేవుడు మాకు అనుగ్రహించాడు, దీన్ని మేము స్వాధీనపరుచుకుంటాము. దేవుడు మాకు వాగ్దానంగా ఇచ్చాడు, మా పితరులకు వాగ్దానంగా ఇచ్చాడు, ఇది మేము అనుభవిస్తాము. హల్లెలూయా. నేను చిన్న సాక్ష్యం చెప్పి వాక్యాన్ని ముగిస్తానండి. దేవుడు మమ్మల్ని 2000 సంవత్సరాల క్రితం, 2000 సంవత్సరంలో ఇక్కడికి తీసుకొని వచ్చి ఉన్నాడు Narapally కి. ఈ స్థలము మీకు నేను ఇచ్చి ఉన్నాను, చర్చి పక్కన ఇంటి స్థలం నేను మీకు ఇచ్చి ఉన్నానని. ఎంతోమంది మమ్మల్ని ఇక్కడి నుంచి పంపించి వేయాలని, ఎంతోమంది మమ్మల్ని నుంచి తీసివేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అయినా కానీ దేవుడు మాకు అనుగ్రహించిన వాగ్దానం ఏంటంటే, మీకు నేను చర్చి పక్కన ఇల్లు ఇస్తున్నాను, చర్చి ఇల్లు పక్క పక్కనే ఉంటాయని వాగ్దానం ఇచ్చాడు. అదే వాగ్దానం పట్టుకొని మేము ముందుకు వెళ్తున్నాం. నేటికి ఇదే ప్రాంతంలో ఉండి సేవ చేస్తున్నాం. మేము నమ్మింది ఏంటంటే దేవుని మాటను. హల్లెలూయా. మమ్మల్ని మేము నమ్ముకోలేదు. మేము నమ్మింది కేవలం దేవుని వాగ్దానాన్ని నమ్మాం, దేవుని ప్రవచనాన్ని నమ్మాం, దేవుడు తన ప్రవక్త ద్వారా మాట్లాడిన మాటను నమ్మాం. ఆ మాటను నమ్మాం కాబట్టి ఎన్నో శ్రమలు వచ్చినాయి, ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి. అయినా కానీ ఆ వాగ్దానాన్ని నమ్మబట్టి, ఆ ప్రవచనాన్ని నమ్మబట్టి నేటికి ఇదే మందిరంలో నిలబడి నేను వాక్యం చెప్పగలుగుతున్నాను. నేడు కూడా ఇదే మందిరంలో నుండి మేము సేవ చేయగలుగుతున్నాం. కారణం ఏంటంటే ఆనాడు ఆ ప్రవక్త చెప్పిన ప్రవచనమును మేము బలముగా నమ్మి ఉన్నాం కాబట్టి. అవును, దేవుడు ఎవరి ద్వారా మాట్లాడినా, దైవజనం ద్వారా మాట్లాడచ్చు, వాక్యం ద్వారా మాట్లాడచ్చు, కళల ద్వారా మాట్లాడచ్చు, దర్శనాల ద్వారా మాట్లాడచ్చు, ప్రవచనం ద్వారా మాట్లాడచ్చు. దేవుడు మాట్లాడిన మాటను మనం నమ్మితే చాలు. ఆ మాటను నమ్మి మనం ప్రయాణాన్ని మొదలు పెడితే చాలు, మన పక్షముగా దేవుడు మన పక్షాన యుద్ధాన్ని చేస్తాడు. ఇక్కడ అదే అంటున్నాడు 22వ వచనంలో, మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధం చేయవాడు గనక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించితిని. దేవుడు మనతో అంటున్నాడు, భయపడవద్దు. హల్లెలూయా. మమ్మల్ని కూడా చాలామంది భయపెట్టాలనుకున్నారు. చాలామంది మమ్మల్ని భయపెట్టి ఏ విధంగా అయినా కానీ మమ్మల్ని అణిచివేయాలనుకున్నారు, ఏ విధంగా అయినా మమ్మల్ని కొట్టివేయాలి, తీసివేయాలనుకున్నారు, మమ్మల్ని భయపెట్టి ఏ విధంగా అయినా కానీ మమ్మల్ని కృంగపరచాలనుకున్నారు. కానీ ఎవరి భయపెట్టిన ఆ భయానికి మేము లొంగిపోలేదు, ఆ భయానికి మేము భయపడిపోలేదు, జడియపోలేదు, వణికిపోలేదు. దేవుని మీద ఆధారపడ్డాం, దేవుని మీద నమ్మకంగా నిలబడ్డాం. ఎస్, మా దేవుడు మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, మా దేవుడు మమ్మల్ని మర్చిపోయే దేవుడు కాదు, దేవుడు మాట ఇచ్చి మర్చిపోయే మానవుడు కాదు ఆయన, అబద్ధమాడుటకు నరుడు కాదు ఆయన.
ఆయన నమ్మదగిన వాడు. ఆమేన్. ఆయన నమ్మదగిన వాడని విశ్వసించి ఆయనతో కలిసి మేము ఆత్మీయ ప్రయాణాన్ని చేస్తున్నాం. మా పక్షముగా యుద్ధము చేయువాడు మా దేవుడైన యెహోవాయే. మీరు ఈ ఉదయకాలం నమ్మితే మీ పక్షమును కూడా దేవుడు యుద్ధం చేస్తాడు. మీ పక్షము కూడా దేవుడు కార్యాన్ని చేస్తాడు. హల్లెలూయా. ఆనాడు దేవుడు ఓగురాజును హతము చేసినట్టు, ఆనాడు అమోరీ రాజైన ఓహోను రాజును హతము చేసినట్టు, ఈరోజు నీకు విరోధంగా ఉన్న ప్రతి వ్యక్తిని దేవుడు హతము చేయబోతున్నాడు. ఆమేన్. నీకు విరోధంగా పని చేస్తున్న ఏ ఆయుధము వర్ధిల్లదని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని మాటను నమ్ముదాం, వాగ్దానాన్ని నమ్ముదాం, ప్రవచనాన్ని నమ్ముదాం. మన పక్షంగా దేవుడు కార్యము చేయునుగాక. ఆమేన్. మన పక్షముగా దేవుడు యుద్ధము చేయునుగాక. ఆమేన్. దేవుడు మన పక్షముగా మనకు విజయం అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుడు మన పక్షముగా మనకు న్యాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి మీ ప్రియ కుమారుడును మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున పాసని చేర్చున్నాం. నువ్వు మాట్లాడిన వాక్యమును బట్టి, సత్యమును బట్టి, జీవమును బట్టి వందనాలు. అవును ప్రభా తండ్రి, నీకు వందనాలు. ఆనాడు ఆ కాలంలో ప్రభా ఏ విధంగా అయితే ప్రభా తండ్రి నువ్వు ఆ ఇద్దరు రాజులను హతము చేసి ఉన్నావో తండ్రి నీకు వందనాలు. ఈనాడు కూడా నువ్వు చేయగల సమర్థుడు అని నమ్ముతున్నాం. మాకు నువ్వు వాగ్దానం ఇచ్చావు ప్రభా తండ్రి, నీకు వందనాలు. ఆ వాగ్దానం నెరవేర్చుటకు నువ్వు తండ్రి నువ్వు సమర్థుడివై ఉన్నావు మేము నమ్ముతున్నాం. నువ్వు మాట ఇచ్చి నెరవేర్చేవాడవు ప్రభా, నీకు వందనాలు. మా జీవితమే మాత్రమే కాదు ప్రభా, ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వారి జీవితాల్లో కూడా నువ్వు అదే మాట అంటున్నావు. యెహోషువ లాంటి వాళ్ళు కావాలి, కాలేబు లాంటి వాళ్ళు కావాలంటున్నావు. వారు ఎలాగా దేవుని యందు, దేవుని మాట యందు నమ్మి ఆ నది దాటి వెళ్ళి ప్రభా తండ్రి కనాను దేశాన్ని స్వాధీనపరుచుకున్నారు. మేము కూడా ప్రభా ఈ లోకంలో ఉన్న వాటన్నిటిని విడిచిపెట్టి ఈ లోక సంబంధమైన నదులను దాటి ప్రభా ఆ పరలోక సంబంధమైన దాన్ని మేము స్వాధీనపరచుకోవటానికి, ఆ పరలోక సంబంధమైన వాగ్దానమును పొందుకోవటానికి మరల కనికరము చూపించమని అడుగుతూ ఉన్నాం. యుద్ధము మా పక్షమున చేయువాడవు నీవే, మా పక్షమున విజయం అనుగ్రహించేవాడవు నీవే, మా పక్షమున మాకు జయము దయచేవాడవు నీవే. యుద్ధము యెహోవాదే అని మేము బలముగా నమ్ముతూ ఉన్నాం తండ్రి. మేము పోరాడేది మనుషులతో కాదు, ఆత్మ సంబంధమైన అంధకార సంబంధమైన దురాత్మలతో పోరాడుతున్నామని, లోకనాథులతో పోరాడుతున్నామని మాకు తెలుసు ప్రభా. వాటన్నిటి మీద మాకు అధికారం ఇచ్చి ఉన్నావు, వాటన్నిటి మీద మాకు తండ్రి ప్రభా విజయం ఇచ్చి ఉన్నావు మేము నమ్ముతున్నాం తండ్రి. ఇంకా ప్రభా తండ్రి నీకు వందనాలు. ఇంకా అపనమ్మకంతోనూ తండ్రి అవిశ్వాసంతో ఉంటే మమ్మల్ని దయతో క్షమించి మమ్మల్ని విశ్వాసంలోను నమ్మకంలో స్థిరపరచమని అడుగుతూ, ఇంకా ప్రభా మమ్మల్ని ఆత్మీయంగా బలపరచమని, నీ వాక్యం మీద నీ వాగ్దానం మీద నమ్మకం పెట్టుకునే కృపను మాకు దయచేయమని అడుగుచు, సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్.